అభిషేకనా
అభిషేక్. ఏ ఊరు మీది?
మేడం.
తుమ్మాయిగూడ. డిస్టిక్ ఏది?
రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఫస్ట్ టైం వచ్చినా ఈ వారం? ఈ వారం ఫస్ట్ టైం వచ్చినా?
ఇంతకుముందు వచ్చిన.
ఎంతమంది వచ్చారు మీరు?
ముగ్గురం.
ఏం కొన్నారు?
సరే.
ఏం రేట్లో కొన్నారు?
అరవై ఎనిమిది.
ఏం రేట్ చెప్పారు వాళ్ళు?
వాళ్ళకి డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు చెప్పారా? ఎట్లుంది బర్రె, మంచిగా ఉందా? ఎన్ని రోజులైంది దూడి?
మాట పది ఇరవై రోజులు.
పది ఇరవై రోజులు అయిందా? ఎన్ని లీటర్ ఇస్తుందంట పాలు?
ఇస్తున్న చోటు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగా? ఇవాను ఎన్ని ఉన్నాయి బర్రెలు?
ఉన్నాయి పది పళ్ళు.
పది బర్రెలు ఉన్నాయా? ఎన్ని లీటర్లు వస్తాయి పాలు?
మాకు ముప్పై లీటర్లు వస్తుంది.
ముప్పై లీటర్లు వస్తాయా? ఇంకా ఏమన్నా ఎట్లా అనిపించింది మార్కెట్? మంచిగా అనిపించిందా? Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఇది వచ్చేసి మనకి Part two video. ఈ వీడియోలో మనకి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి వచ్చేసి ఎనిమిది దూడలు ఉన్నాయి. ఇవి ఎనిమిది ఎనిమిది నెలల నుంచి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల లోపు ఉన్నాయి ఈ దూడలు వచ్చేసి. రైతు ఇవి మన మార్కెట్కి తెచ్చిండు సేల్ చేద్దామని, సేల్ కాలేవు. ఎవరికన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎయిటీన్ థౌజండ్ ఈచ్ వన్ చెప్పిండు ఒక్కొక్కటి. ఎవరికన్నా కావాలంటే రేట్ తక్కువ అవుతుందని చెప్పిండు. ఇది హుజురాబాద్ దగ్గర ఉంటుందని చెప్పిండు. మీకు ఎవరికన్నా నచ్చితే చెప్పండి. ఈ వీడియోలో వచ్చేసి ఎనిమిది దూడలు ఉన్నాయి. మీకు రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేద్దాము ఫైనల్గా. అడిగినాం, సేమ్ సైజు ఉండే, దీని ఎంబడే ఉండే. ఇది వచ్చేసి హెవీ సైజ్ ఉంది, ముర్రా ఉంది, ప్యూర్ రింగ్. ఫోన్లో కూడా కనిపిస్తుంది, హెవీ సైజ్ ఉంది, ఫుల్ సైజ్ ఉంది హెవీ. ఇవి వచ్చేసి దూడలు, ఆడలు, ఫీమేలు, మేలు ఉంటాయి. చూసుకొని తీసుకోవచ్చు. మీకు చిన్నవి పెద్దవి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి కూడా జఫరాబాదీ ఉంది, ఇది మేల్ ఉంది, ఇది కూడా ప్యూర్ ఉంది. ఇది కూడా ఇట్లాంటివి దొరుకుతాయి, చాలా తక్కువ దొరుకుతాయి. బ్రీడ్ వచ్చేసి అచ్చా హై బ్రీడ్ नहीं भेज दिए बिक गया. नको नो काय को शर्म ए नको ना अच्छा ना रे పూరా దేఖ్తే లోగా. ఇవి వచ్చేసి అందరు కొని కట్టేసుకొని అమ్ముతారు. ఈ సైడ్ మొత్తం చూపించిన కదా, అక్కడ వచ్చేసి కేరళ వాళ్ళు కట్టేసుకుంటారు కొనుక్కొని. అక్కడ సైడ్ అందరు కేరళ దూరం దూరం పోయేట్టు ఉంటాయి, ఆ సైడ్ అమ్మేస్తారు. ఇవన్నీ రైతులు అక్కడ ఇక్కడికి తెచ్చి అమ్మునికే పెడతారు. ఈ వారం కూడా వచ్చినాయి దున్నపోతులు, బాగానే వచ్చినాయి.
మీకు మనవి కూడా చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో. ఇది అన్ని వన్లు వేసిందేమో. హెచ్ఎఫ్ బుల్ వచ్చింది ఒకటి. బ్రీడ్లు వస్తాయి, చాలా వస్తాయి. ఇక్కడ అందరూ ప్రతి ఒక్క ఏరియా నుంచి వచ్చి కొంటారు, అమ్ముతారు, తీసుకొని వస్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది. ఈ పడ్డలో చూపిస్తాను మీకు వీడియో. రిటర్న్ బండ్లు కూడా ఉన్నాయి. ఈ వారం ఒకటి గుంటూరు నుంచి ఉంది, గుంటూరు ఏరియా నుంచి రిటర్న్ బండి ఉంది. ఇది వచ్చేసి దున్నపోతుంది. ఇది వచ్చేసి జఫరాబాద్ మన కస్టమర్ తీసుకున్నారు. చాలా హెవీ సైజ్ ఉంది. ఫిఫ్టీ టూ థౌజండ్కి కొన్నారు. నేనే ఇప్పించాను ఇది. ఇది బండ్లోనే దిగంగానే బేరం చేసినుండే. రేట్ ఎక్కువ అయింది కానీ ఫుల్ బ్రీడ్ ఉంది. ఇప్పటిదాకా మేల్ చూపించాను కదా, అది కూడా సేమ్ డైరీలో నుంచి రైతు వచ్చి కొని ఇప్పుడు తీసుకొని వెళ్తున్నారు. మీరు క్వాలిటీ చూడొచ్చు దీన్ని ఏ విధంగా ఉందో. పొదుగు చూడొచ్చు, కట్టింది అని అన్నారు. మీరు పొదుగు చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఫుల్ బ్రీడ్ ఉంది. ఇట్లాంటివి చాలా తక్కువ వస్తాయి. ఇది వచ్చేసి వేరే రైతు కొన్నాడు, నాలుగు కొన్ని కట్టేసుకున్నారు చెట్టు కింద. రిటర్న్ బండి ఉంటే మాట్లాడినుండే. ఇవి వచ్చేసి థర్టీ ఫైవ్ లెక్క సేల్ అయినాయి, ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు. రెస్ట్ తీసుకుంటున్నాయి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. వీడియోలలో కూడా రేటు జర తప్పు చెప్తారు. ఇక్కడ ఆంధ్ర, కేరళ, బెంగళూరు చాలా దూరం దూరంకి వచ్చి అమ్మేటోళ్ళు కూడా తెస్తారు. ఈ సైడ్ వచ్చేసి పడ్డలు ఉంటాయి. చాలామంది ఫోన్లు చేస్తారు పడ్డలు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వేస్తే. మీరు ఎప్పుడో వీడియోలు చూసి ఈ పడ్డలు ఉన్నాయా అని అడిగితే నాకు గుర్తుండదు. ఎందుకంటే ప్రతి వారం పడ్డలు సేల్ అయితేనే ఉంటాయి, కొంటూనే ఉంటాం, తెస్తూనే ఉంటాం. వేరే డైరీలలో ఉంటే కూడా నేను వీడియో పెడతాను, నా వర్క్ ఇదే కాబట్టి. మీరు ఏ వర్డ్ ఏ వీడియోనో చెప్పి కరెక్ట్గా అడిగితే, ఈ వీడియో ఉంది, ఈ రేట్ ఏముంది అని అడిగితే కరెక్ట్గా చెప్పనీకి వస్తుంది నార్మల్గా అయితే. ఎందుకంటే చాలా గేదెలు, పడ్డలు, దూడలు సేల్ అయితేనే ఉంటుంది ప్రతి వారం. ఇవి కూడా ఇక్కడ ప్రతి ఒక్క ఏరియాల నుంచి వస్తాయి. కాక తీసుకొని వస్తాడు అమ్మనికే. క్వాలిటీని బట్టి ధరలు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉంటుంది క్వాలిటీని బట్టి.
ఇవి వచ్చేసి ఒకరివి సపరేట్ సపరేట్గా తెచ్చి కట్టుకుంటారు. ఇవి వచ్చేసి ఇవి కూడా దున్నపోతు. ఇవి వచ్చేసి ఒక ఏరియా నుంచి వస్తాయి. సగం అమ్మినాయి. ప్రతి వారం యాభై పడ్డలు వస్తాయి. మీకు డైరీలో కావాలంటే డైరీలో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఏమైనా మిలిగినే ఉంటే డైరీలో పెడతాను. ఇవి కూడా సేల్ అయ్యి వెళ్తున్నాయి, మీరు చూడవచ్చు. ఇవి వచ్చేసి ఇది బర్రె ఉంది. ఇవి వచ్చేసి మనయే, ఈ డైరీలో ఉన్నాయి. ఇవి వేరే డైరీ అతనివి. ఇవి మూడు వచ్చేసి ఈ సింగాలు వచ్చేసి. ఇవి ఎవరికైనా కావాలంటే ఇవి చెప్పండి. శంకర్పల్లిలోనే ఉంటాయి. ఏడుంటాయి కాక ఇవి? బానూరులో ఉంటాయి, బానూరులో ఉంటాయంట. ఇవి ఫిమేల్ ఉన్నాయి మూడు వచ్చేసి. ఇది వచ్చేసి సింగాలు ఉంది, బొల్లి. మీరు క్వాలిటీ చూడవచ్చు ఒకసారి. Hyderabad dairy farm సింగాలు ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది, పంచకళ్యాణి వస్తుంది హైదరాబాద్, Hyderabad dairy farm. ఇవి వచ్చేసి ఎవరికైనా కావాలంటే చెప్పండి, ప్రతి వారం దొరుకుతాయి. ఇవి వచ్చేసి మనకు తెలిసిన వాళ్ళే. ఇది చూడొచ్చు, మీకు ఒక్కొక్కటి సపరేట్గా చూపెడుతున్నా. ఎవరికైనా నచ్చితే మీకు ఫోన్లోనే బేరం అయ్యి పంపించేస్తా రిటర్న్ బండ్లో, ఆంధ్ర ఎక్కడికైనా కావాలంటే. ఇది కూడా ముర్రా ఉంది. ఇది వచ్చేసి జఫరాబాదీ క్రాస్ ఉంది. కొంచెం క్వాలిటీ చూడొచ్చు, వీడియో చూసుకోండి. జఫరాబాదీ క్రాస్ ఉంది, ఒకటి ముర్రా ఉంది, ఇది సింగాల్ ఉంది. మూడు మూడు ఒక్కరికి కావాలంటే చెప్పండి. కాకా ఈ మూడు ధర ఏంది? ఎవరన్నా వీడియోలో చూసి నచ్చితే నీకు ఫోన్ చేస్తా.
ముప్పై ముప్పై ఐదు లెక్క, ముప్పై ఐదు లెక్క.
ముప్పై ఐదు వేలు లెక్క చెప్పినావా? ఇచ్చేది
వెయ్యి అటు ఇటు కూడా ఇస్తాము.
వెయ్యి అటు ఇటా.
వెయ్యి కాకపోతే
ఇది ఒక్కటి చెప్పు, దీని ధర, దీని ధర
ఆ? ఏదా అది ముప్పై వేలకి ఇచ్చేద్దాం.
ముప్పై వేలుగా. చూడండి, మూడు కావాలంటే ట్వంటీ ఫైవ్ లెక్క ఇస్తా అన్నాడు. ఏమన్నా తక్కువ అవుతుంది కదా, ఫోన్ చేస్తా నీకు.
ఇక తక్కువ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ లెక్క అంటే ఇక తక్కువ.
చూడండి, ట్వంటీ ఫైవ్ లెక్క అయితే ఫైనల్గా ఇస్తా అన్నాడు. ముప్పై లెక్క చెప్పిండు. ఎవరికన్నా కావాలంటే చెప్పండి. బానూరులో ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి మన షెడ్లో ఉంటాయి, నార్సింగ్లో. మీరు ఒక్కొక్క పడ్డ చూపిస్తాం మీకు ఏ విధంగా ఉందో. మొత్తం పది ఉన్నాయి, నిన్న తొమ్మిది ఉండే. ఆ వీడియోలో కొంచెం రేట్ ఎక్కువ చెప్పినాను. ఇప్పుడైతే ఫైనల్గా చెప్పేస్తా. ఈడ సేల్ కాకపోతే మీకు రేటు వీడియోలో పెడతా, వాట్సాప్లో, వాట్సాప్ ఛానల్లో వేస్తాను. ఎవరన్నా ఫాలో చేయకపోతే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్ లింక్ వస్తుంది. ఇదొకటి, ఇదొకటి హెవీ సైజు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి. ఇవి రెండోది, ఇది మూడోది కూడా ముర్రా ఉంది. ఇది క్వాలిటీ చూడొచ్చు మీరు.
క్వాలిటీ వచ్చేసి చూపిస్తాం మీకు. ఇవి మూడు, ఇవి మూడు, ఇది నాలుగు, ఐదు, ఆరు, ఆరు ఒక సైజు ఉన్నాయి ఇవన్నీ. ఇవి వచ్చేసి రెండు సంవత్సరాల మీద ఉంటాయి. ఇదేమో రెండున్నర సంవత్సరాల మీద ఉంటాయి. ఇవి ఆరు వచ్చేసి, ఇవి రెండు వచ్చేసి రెండు సంవత్సరాల మీద ఉంటాయి. చూడొచ్చు మీరు, చూపిస్తాం మీకు లేపి. ఇవి రెండు వచ్చేసి రెండు సంవత్సరాల మీద ఉంటుంది, ఎండ వస్తుంది. ఇవి వచ్చేసి సంవత్సరం మీద ఉంటాయి. మొత్తం పది ఉన్నాయి. ఎండ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నా, కొంచెం ఎండ కొడుతుంది. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తా. వాట్సాప్ ఛానల్లో ఇస్తా. దీని ధర వచ్చేసి పది ఉన్నాయి ఇవి. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపించిన, ఎవరికన్నా నచ్చితే చెప్పండి. ఇది కూడా హెచ్ఎఫ్ది ఉంది, హెచ్ఎఫ్ దూడ. ఇది ట్వంటీ థౌజండ్ చెప్తున్నాము దీని రేట్ వచ్చేసి. ఎవరికన్నా కావాలంటే సేల్ చేసేద్దాం. దీని మదర్ మిల్క్ వచ్చేసి పూటకి ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చిందని చెప్పారు ఎవరైతే రైతు అమ్మిండో. ఫామ్లకేనే వచ్చింది. ఇది వచ్చేసి ఫీమేల్ ఉంది. ఇది దీని దూడ ఉంది, మేల్ దూడ. ఇది పుంగనూరు క్రాస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేద్దాము. ఎవరికైనా కావాలంటే, ఎవరైనా దానం చేస్తా అన్నా, ఎవరన్నా పెంచుకుంటా అన్నా కానీ ఇచ్చేయచ్చు. ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇవి కూడా రైతులు తెచ్చి అమ్మనికే తెచ్చారు. నేను అడిగినాను ఒక రేట్కి. ఇవి మొత్తం ఎనిమిది ఎవరు ఇస్తే ఇచ్చేస్తా. ఇవి వచ్చేసి part two, part two video. ఇది పార్ట్ టూ వీడియో వేస్తాను మీకు. పార్ట్ టూ వీడియోలో దీంట్లో ధరలు ఏమున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.